Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
మనిషి జీవితంలో ఫోన్ ఒక భాగం. ఎంతలా అంటే మనిషి తన వ్యాలెట్ అయినా మర్చిపోతాడు కానీ ఫోన్ని మర్చిపోడు అనేంత విధంగా తయారైంది ఇప్పటి జనరేషన్. తినేటప్పుడు, పడుకునేటప్పుడు, ఆఫీసుల్లో, కాలేజీల్లో ఇలా ఎక్కడైనా సరే దీన్ని ఉపయోగిస్తూనే ఉంటారు. ఇప్పటి వరకు స్మార్ట్ ఫోన్లలో number lock, pattern lock, fingerprint lock, face lock మనం చూసాం. స్మార్ట్ ఫోన్లలో ఫేస్ అన్లాక్ అలాగే ఫింగర్ ప్రింట్ వంటి ఫీచర్లు వచ్చినప్పుడు వీటిని బ్రేక్ చేసే అవకాశం లేదని అందరూ అనుకున్నారు. వీటిని అన్లాక్ చేయడం చాలా కష్టమని నిపుణులు భావించారు. కానీ అవి ఎంతో తేలికగా తీయొచ్చని కొందరు నిరూపించారు. నెంబర్ లాక్, ప్యాటర్న్ లాక్ను తీసి చాలా మంది ఈజీగా ఫోన్లను అన్లాక్ చేసేస్తున్నారు. కానీ కాలక్రమేణా వీటిని కూడా బ్రేక్ చేసే పరిస్థితి ఏర్పడింది. కొందరు ఫేస్ని చూపిస్తూ ఫోన్ను అన్లాక్ చేస్తుండగా మరికొందరు నిద్రిస్తున్న కొంతమంది వేళ్లతో ఫోన్లను అన్లాక్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ భద్రతా వ్యవస్థలన్నీ అంత సేఫ్ కాదని తేలాయి. దీంతో మరో కొత్త ఫీచర్ తెర మీదకొచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేంటో తెలుసా? Breath locking. అవును, త్వరలో మన ఊపిరితో ఫోన్ను అన్లాక్ చేసే కొత్త ఫీచర్ని అందుబాటులోకి తీసుకురావడానికి సన్నాహాలు మొదలుపెట్టారు నిపుణులు. త్వరలో మీ బ్రీత్తో ఫోన్ అన్లాక్ చేయగలిగే ఒక కొత్త ఫీచర్ అందుబాటులోకి రానుంది. అదెలాగంటే చెన్నైలోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి చెందిన మహేష్ అతని టీం ప్రయోగం తర్వాత ఇలా చేయొచ్చని అనౌన్స్ చేశారు. వాళ్ళు చెబుతున్న దాని ప్రకారం గాలి ఒత్తిడి సెన్సార్ నుండి సేకరించిన శ్వాసకి ఈ డేటాతో ప్రయోగం చేశారట. ఈ డేటా సహాయంతో ఏఐ మోడల్ని రూపొందించడం మాత్రమే ఈ టీం లక్ష్యం. ఈ పరిశోధక బృందం ప్రకారం వారి ఏఐ మోడల్ ఒకరి శ్వాస డేటాను విశ్లేషించిన తర్వాత అది విశ్లేషించిన శ్వాస ఆ వ్యక్తిదో కాదో తొంభై ఏడు శాతం ఖచ్చితత్వంతో ధృవీకరించగలదని చెప్తున్నారు. ఈ ఏఐ మోడల్ శ్వాస సమయంలో ఒక వ్యక్తి యొక్క ముక్కు, నోరు మరియు గొంతు ద్వారా ఉత్పన్నమయ్యే వేవ్స్ నమూనాను బాగా గుర్తించగలదని చెప్తున్నారు. ప్రతి వ్యక్తి యొక్క శ్వాస వేవ్స్ భిన్నంగా ఉంటాయట. ఈ విధంగా శ్వాస ద్వారా ఫోన్ను అన్లాక్ చేయొచ్చని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అయితే ఈ బ్రీత్ అన్లాక్ ఫ్యూచర్ జనరేషన్ కు చాలా ఉపయోగపడుతుందని నిపుణులు చెప్తున్నారు. దీనివల్ల దొంగతనాలు, సైబర్ నేరాలు, ఫోన్లోని వ్యక్తిగత డేటా భద్రంగా ఉండే అవకాశం ఉందని అభిప్రాయపడుతున్నారు. ఈ ఫీచర్ వల్ల సగానికి పైగా నేరాలు తగ్గే అవకాశాలున్నాయి. చిన్నపిల్లలు స్మార్ట్ ఫోన్లలో నెంబర్ లాక్, ప్యాటర్న్ లాక్ చాలా సులువుగా తీసి గేమ్స్ ఆడడం, మూవీ చూడడం వంటివి చేస్తూ ఉంటారు. దీంతో సినిమాల ప్రభావం పిల్లలపై పడే అవకాశం ఉంది. చాలా మంది పిల్లలు ఫోన్లు యూజ్ చేసి అనారోగ్యాల బారిన పడే సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ కొత్త తరహా బ్రీత్ లాక్తో రిపీట్ ఈ కొత్త తరహా బ్రీత్ లాక్తో వీటిని కూడా కొంతవరకు కట్టడి చేయొచ్చని మానసిక నిపుణులు కూడా చెప్తున్నారు. ఏది ఏమైనా ఈ తరహా స్మార్ట్ ఫోన్ ఫీచర్ అందుబాటులోకి వస్తే ఇక నెక్స్ట్ లెవెలే.